నమస్తే, welcome to Aakasham Andhra news. జాహ్నవి కందుల మృతిపై చులకనగా నవ్వులు, ఆ అమెరికా పోలీస్ అధికారి ఉద్యోగం ఊడింది. జాహ్నవి కందుల మీ అందరికి తెలిసే ఉంటుంది ఈ పేరు, తెలుగు యువతి. తను అమెరికాలో ఉంటుంది. సో ఈవిడికి ఈ మధ్యకాలంలో హత్య ఏదో జరిగింది. సో దానికి రిలేటెడ్గా ఒక న్యూస్ ఏంటో చూద్దాం. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో జాహ్నవి కందుల చనిపోయారు. ఆమె మృతిని చులకనగా చేస్తూ మాట్లాడిన డానియల్ అడేరర్ అనే పోలీసును ఉద్యోగం నుంచి తొలగించారు. ఇప్పుడు ఈవిడ చనిపోయింది కదా ప్రమాదంలో, ఈవిడ చనిపోయిన విధానాన్ని అక్కడ ఉన్న పోలీస్ అధికారి ఎవరు, ఆయన పేరు డానియల్ అంట, చులకనగా చూసి నవ్వారంట అతను. అడేరర్ మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయని సియాటెల్ పోలీసు ఉన్నతాధికారి అన్నారు. అందుకు ఆయన ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు తెలిపారు. అడేరర్ని ఇంకా విధుల్లో కొనసాగించడం డిపార్ట్మెంట్కి అవమానం అని అందుకు ఆయన ఉద్యోగం నుంచి తొలగిస్తున్నట్లు తెలిపారు. పోలీస్ వర్గాలు తెలిపారంటే ఇలాంటి వాళ్ళని డిపార్ట్మెంట్లో పెట్టుకుంటే మాకు చెరగని మచ్చ, నెక్స్ట్ దీనివల్ల పరువు పోయింది, నెక్స్ట్ కరెక్ట్ పర్సన్ కాదని చెప్పి ఉద్యోగం నుంచి తొలగించారంట. అమెరికాలో కందుల జాహ్నవి మరణంపై వ్యాఖ్యలు, సియాటల్ పోలీస్ అధికారిని ఉద్యోగం నుంచి తొలగింపు, ఆయన డిపార్ట్మెంట్ అగౌరవం అన్న ఉన్నతాధికారులు అంటే ఈయనే ఈవిడ చనిపోయిన వ్యక్తి ఈవిడే కదా. అమెరికాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలుగు యువతి జాహ్నవి కందుల చనిపోయిన విషయం తెలిసిందే. ప్రమాదం జరిగింది, అది తెలుగు యువత అంటే ఆవిడ. ఆ విషయం మన అందరికీ తెలుసు. ఈ న్యూస్ అప్పట్లో చాలా అంటే చాలా హాట్ టాపిక్ గా కూడా నడిచింది. ఆమె మరణంపై స్పందిస్తూ చులకన చేస్తూ మాట్లాడిన పోలీస్ అధికారి డానియల్ అడేరర్ ఉద్యోగం ఊడింది. డానియల్ అడేరర్ అతను ఉద్యోగం ఊడిందంట. చులకన చేస్తూ మాట్లాడంటే ఎందుకయ్యా చులకన చేయడం నాకు అర్థం కాదు, ఏం చేసింది వాళ్ళు మిమ్మల్ని? ఆయన వ్యవహరించిన తీరు, ఆయన మాటలు మనసును గాయపరిచేలా ఉన్నాయని సియాటల్ పోలీసు ఉన్నతాధికారి సూరారర్ తెలిపారు. జాహ్నవి మరణంపై అడేరర్ చేసిన వ్యాఖ్యలు చాలా దారుణమని అభిప్రాయపడ్డారు. ఏదో వ్యాఖ్యలు చేశారంట, అసలు ఏం మాట్లాడారో చూద్దాం మనం కూడా. జాహ్నవి కుటుంబ సభ్యుల మనసును గాయపరిచాయన్నారు. ఇలాంటి విషయంలో బాధను ఎవరు మాన్పలేరని అడేరర్ మాటలు సియాటల్ పోలీసులకే మాయమచ్చాన్ని తెలిపారు. జాహ్నవిపై అడేరర్ చేసిన వ్యాఖ్యలు పోలీసు వృత్తికే సిగ్గుచేటని పోలీస్ చీఫ్ రహర్ అన్నారు. పోలీసులు ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని, ఆయన వల్ల పోలీసు విధులు మరింత కఠినంగా మారాయని వ్యాఖ్యానించారు. ఇప్పుడు ఈయన ఉన్నతాధికారులు తెలిపారు. ఇలాంటి వారి వల్ల చెరగని మచ్చపడుతుంది డిపార్ట్మెంట్ కి. నెక్స్ట్ పోలీసులు అంటే అగౌరవం వచ్చేస్తుంది, జనాలు ఎవరు వాల్యూ ఎవరు, దీనివల్ల పోలీసులు అంటే చులకన భావం ఉంది, సో పరువు పోయే ఛాన్స్ ఉంది. సో ఇటువంటిపై చర్యలు తీసుకుంటేనే ఆయన తెలిపారంట. పోలీసులు కూడా ఉన్నత ప్రమాణాలను పాటించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. అడేరర్ ఇంకా విధుల్లో కొనసాగించడం పోలీస్ డిపార్ట్మెంట్ అగౌరవం అని అందుకు ఆయన ఉద్యోగం నుంచి తొలగించినట్లు తెలిపారు. సో ఇక్కడ ఈయన పెట్టడం వల్ల డిపార్ట్మెంట్కే బ్యాడ్ నేమ్ అని తెలిపి ఉద్యోగం తీశారంట. అంతేకాదు, తాను ఎందుకు నవ్వానో కూడా పోలీస్ అధికారి చెప్పుకొచ్చారండోయ్, ఎందుకు నవ్వారో కూడా తెలిపారంట. తాను చేసిన వ్యాఖ్యలు జాహ్నవిని ఉద్దేశించి కావని వివరణ ఇచ్చారు. తాను కేవలం కోర్టులో లాయర్ వాదన గురించి ప్రస్తావిస్తూ ఇలాంటి ఘటన జరిగినప్పుడు ఒక మనిషి ప్రాణం విలువ గురించి లాయర్లు ఎలా వాదిస్తారో, బేరసాలు ఎలా సాగిస్తారని తాను గతంలో చూశానని, అవి ఎంత హాస్యాస్పదంగా ఉంటాయని గుర్తొచ్చి నవ్వొచ్చినట్టు తెలిపారు. ఇప్పుడు సస్పెండ్ అయిన వ్యక్తి ఏం చెప్తున్నారు, నేను తన చావుకో లేకపోతే అవి చూసి నవ్వలేదు. సో ఒక కేసు విషయంలో నేను కోర్టులో చూశాను, ఇరువురు లాయర్స్ ఎలా కొట్టుకుంటారు, ఎలా మాట్లాడుకుంటారు, ఏం చేస్తారు, ఆ ఇన్సిడెంట్స్ నాకు నవ్వు వచ్చి చూసి నవ్వుకున్నానని ఆయన చెప్పుకొచ్చారంట.
తాను బాధితులను అవమానించేలా ఉద్దేశపూర్వకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని చెప్పుకొచ్చారు. తనకి ఏ శిక్ష విధించిన ఎదుర్కొనేందుకు సిద్ధమన్నారు. మరోవైపు సియాటెల్లో ప్రాణాలు కోల్పోయిన జాహ్నవికి మరణానంతరం డిగ్రీని ఇవ్వాలని ఆమె చదివిన నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీ నిర్ణయించిన సంగతి తెలిసింది. ఈవిడ చనిపోయింది కదా, ఈవిడికి ఏదో రకంగా డిగ్రీ ఇవ్వాలని యూనివర్సిటీ, ఈవిడ ఏదైతే యూనివర్సిటీ ఉందో ఆ యూనివర్సిటీ వాళ్ళు తెలిపారంట. కుటుంబ సభ్యులకు ఈ పట్టాలను అందజేస్తామని తెలిపింది. జాహ్నవి కేసులో గతంలో పోలీసు అధికారి డెరన్ సస్పెండ్ చేయగా తాజాగా ఉద్యోగం నుంచి తొలగించినట్టు ఉన్నతాధికారులు తెలిపారు. మొత్తానికి ఏంటంటే ఇప్పుడు ఈయన ఈ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో, ఇదిగోండి, ఈ పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో ఇతని డిపార్ట్మెంట్ తీశారంట. కానీ వాస్తవంగా ఇతను ఏం చెప్తున్నాడు, ఈమె మరణం పట్ల నేను అవ్వట్లేదు, కోర్టులో లాయర్లు ఎలా వాదించుకుంటారో వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారో ఆ ఇన్సిడెంట్స్ నాకు గుర్తొచ్చిన నువ్వేనని ఈయన చెప్పుకొని వచ్చారంట. కానీ ఒకటి చెప్తున్నాను, ఏదైనా సరే ఒకరిని చూసి నవ్వడము, కామెంట్ చేయడం అదైతే తగదబ్బా ఎవరికైనా సరే. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఇతను ఉద్యోగం పోయింది. పోలీస్ అధికారులు ఏం చెప్తున్నారు, ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే డిపార్ట్మెంట్కి బ్యాడ్ నేమ్ అని వాళ్ళు చెప్తున్నారు. అసలు ఏంటో ఏం జరిగిందో పూర్తి విచారణ చేయండి, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మళ్ళీ చూసుకోండి. బట్ ఇలా చేయడం అయితే చాలా అంటే చాలా తప్పండి. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.